కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. అదే మాంసం తిన్నట్లు కల వస్తే మీకు ఏదైనా గాయాలు అవుతాయని తెలుసుకోవాలి. కలలో దెబ్బలు తిన్నట్లు కనిపిస్తే మీరు ఏ పనిలోనైనా సరే విజయం సాధిస్తారన్నట్లే. అదే గాల్లో తేలినట్లు కల వస్తే మీరు తొందరలోనే ప్రయాణం చేస్తారని అర్థం. అలానే కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కల వస్తే మీకున్న అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయినట్లే అని అర్థం. మీ కలలో పాము కనిపిస్తే మీ భవిష్యత్తులో మీరు అనుకున్నవి నెరవేరుతాయని అర్థం. ఒంటి కలలో కనిపిస్తే రాజభోగం ఉంటుందని అర్థం. కలలో ఒంటి కనిపించడం వల్ల మీకుండే ఆర్థిక ఇబ్బందులు, సమస్యలన్నీ కూడా తీరిపోతాయని అర్థం. కలలో మిమ్మల్ని పెద్దవాళ్ళు దీవిస్తున్నట్లు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. అలానే మీరు కలలో పాలు తాగుతున్నట్లు కనిపించినా మీకు ఇదే ఫలితం వస్తుందని అర్థం. అదే నీళ్లు తాగుతున్నట్లు కల వస్తే త్వరలో మీరు ఐశ్వర్యవంతులు కాబోతున్నారని అర్థం. అలానే కలలో మిమ్మల్ని కుక్క కరిచినట్టు కనిపిస్తే త్వరలో మీకు కష్టాలు ప్రారంభమవుతాయని అర్థం. ఎగురుతున్న పక్షి మీకు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవం పెరుగుతుందని అర్థం. అలానే నెమలి మీకు కలలో కనిపిస్తే జీవితంలో సుఖంగా ఉంటారని అర్థం. మీకు పెళ్ళి అయినట్లు కల వస్తే ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం. అలానే కుంకుమ పెట్టుకున్నట్లు కల వస్తే త్వరలోనే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం. అలానే కలలో ఆవు కనిపిస్తే త్వరలో మీరు భూమిని కొనుక్కుంటారని అర్థం. అలానే కలలో మీరు చనిపోయినట్లు కల వస్తే మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని అర్థం. అలానే పళ్ళు తిన్నట్లు కల వస్తే త్వరలో మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. చూసారు కదా ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కలలు వచ్చాయో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.